ఘనంగా ys sharmila జన్మదిన కార్యక్రమాలు. కార్యక్రమంలో పాల్గొన్న పలువురు నేతలు. వైఎస్ఆర్టీపీ రాష్ట్ర అధ్యక్షురాలు ys sharmila జన్మదిన వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ జిల్లా పులివెందుల నియోజకవర్గం వేంపల్లిలోని నాలుగు రోడ్ల కూడలి వద్ద ys sharmila జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర బీసీ మహిళా నాయకురాలు భారతి ఆధ్వర్యంలో ఈ జన్మదిన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర బీసీ నాయకురాలు భారతి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మైనింగ్ డైరెక్టర్ సల్మాతో పాటు పలువురు వైఎస్ఆర్ కుటుంబ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.